ఈ రోజు ఉస్మాన్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇరవై రెండు విద్యార్ సంఘాల ఆధ్వర్యంలో ఈ మధ్య భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆదివాసీ హరణానికి వ్యతిరేకంగా ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపేయాలని చెప్పేసి కుల వివక్షకు మత వివక్షకు లౌకిక ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నటువంటి ఇరవై రెండు విద్యార్థి సంఘాలు కూడా మేము ఆపరేషన్ కగార్ను తక్షణమే ఆపాలి కేంద్ర ప్రభుత్వం కాల్పుల కను ప్రకటించాలి అదేవిధంగా శాంతి చర్చలకు ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుతూ ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహిస్తా ఉన్నాం మేము కోరుకునేది ఏంటంటే మొట్టమొదటగా ఈ భారతదేశంలో రాజ్యాంగం అమల్లో ఉందా సుప్రీంకోర్టు పనిచేస్తుందా ఒకవేళ రాజ్యాంగం అమల్లో ఉంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పాలించేటువంటి పాలక వర్గాలు ఈ రోజు ప్రజలకు జీవించే హక్కును ఎందుకు కాలు రాస్తా ఉన్నాయి ఈరోజు ఈ ఈ ఈ మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీలపై ఎందుకు యుద్ధం చేస్తా ఉన్నాయి బార్డర్ లో ఉండాల్సినటువంటి పారామిలిటరీ బలగాలను మధ్య భారతంలో ఆదివాసులపై ఎందుకు యుద్ధాన్ని పంపినాయి లక్షలాది మంది పారామిలిటరీ బలగాలను అక్కడ ఎందుకు డిప్లై చేస్తా ఉన్నాయి ఈ రోజు ఆ క్రమంలో భాగంగానే ఐదు వందల మంది ఆదివాసులు వంద మంది విప్లవకారులు ఈ రోజు చనిపోవడం జరిగింది అందులో భాగంగానే సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబల కేశవరావు కూడా చనిపోవడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను నంబల కేశవరావు స్పష్టంగా తను ఎంటేక్ చేసిండు డెబ్బై వరంగల్ ఆర్వీసీలో ఎంటే చేసిండు ఎంటే చేసి తన ఈ రోజు పీడిత ప్రజానికం కోసం ఆదివాసీల కోసం దళితుల కోసం మైనారిటీల కోసం ఈ దేశంలో భూమి సమస్య పరిష్కారం కావాలి కుల సమస్య పరిష్కారం కావాలి మత వ్యాప్త ఉండొద్దు అందరికీ విద్య వైద్యం అందాలని చెప్పేసి అందరికీ ఆరోగ్యం మెరుగైన ఆరోగ్యం అందాలని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత ప్రాజానికారం పోరాటంలోకి వెళ్ళిపోవడం జరిగింది వాళ్ళ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అబాయ్ కూడా స్పష్టంగా వాళ్ళ ప్రకటనలో తెలియజేయడం జరిగింది ఈ దేశంలో సమస్యలను మీరు ప్రదర్శించినట్లయితే మేము విప్లవకారులుగా మారకపోదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండడం జరిగింది అభయ్ ఒక చదువుకున్నటువంటి విద్యావంతుడు కిషన్జీ ఇక్కడ ఉస్మాన్ లో ఎల్ఎల్బీజ్ అయినటువంటి విద్యావంతుడు విధంగా నంబల కేశవరావు ఎంటెక్ ఆర్ఎస్ ఎంటెక్ అయినటువంటి వాడు ఆజాదీల ఎంటెక్స్ అయినటువంటి వాడు గద్దరన్న ఉస్మాన్ఎస్ లో బిటెక్స్ అయినటువంటి వాడు దివాకరణ ఎంబీబీఎస్ అయినటువంటి వాళ్ళు మీరు గమనించినట్లయితే మావోయిస్టు ఉద్యమంలో మొత్తం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అదే అదేవిధంగా మేధావులు విద్యార్థులు ఒక ఒక బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఈ దేశాన్ని మార్దమని ఈ దేశ ప్రజల కోసం వాళ్ళు ఉద్యమంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఈ ఏదైతే ఈ రోజు వాళ్ళపై ఆపరేషన్ కగార్ ను కొనసాగిస్తున్నారో అమిత్ షా లాగా మోడీ లాగా వాళ్ళు గోద్ర అల్లర్లు సృష్టించలేదు వాళ్ళు ఈ దేశంలో ఆధిపత్య భావజలంతో దళితులను ఇబ్బంది పెట్టట్లేదు వాళ్ళ మావోయిస్ట్ పార్టీ రోజు మాకు భూములు కావాలని అడగట్లేదు మాకు లేకపోతే అన్ని లెక్క మాకు ఇరవై ఏడు దశ బిల్డింగ్లు కావాలని అడగట్లేదు లేకపోతే మల్టీనేషనల్ కంపెనీలు సృష్టించేటువంటి ఒక కాంట్రాక్టులు అదానిలాగా కావాలని చెప్పేసి వాళ్ళు కోరుకోవట్లేదు ఈ దేశంలో వాళ్ళు అడుగుతున్నది ప్రజాస్వామ్యం ప్రజల హక్కులు అందరికీ సమానత్వం ఉండాలని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తున్నారు ఉన్నారు అట్లాంటి సందర్భంలో మీరు అదాని కోసం అంబానీ కోసం జిందాల్ మిట్టల్ కోసం అదేవిధంగా అమెరికా ట్రంప్ కోసం సామ్రాజ్యవాద దేశాల కంపెనీల కోసం రష్యా కోసం చైనా కోసం మీరు ఈరోజు అక్కడ బంగారాన్ని యురేనియాన్ని అదేవిధంగా ఇనుమును బొగ్గును బాక్సైజ్ను ఇవన్నీ కూడా అక్కడ నుంచి దోసుకొని మీరు ఎంబాయిలు చేసుకుని దోసుకొని ఈరోజు సామ్రాజ్యవాద కంపెనీలకు మన దేశంలో బడా పెట్టుబడి మీరు తాకట్టు పెట్టడం జరుగుతుంది ఇట్లాంటి ఇందుకోసం మాత్రమే మీరు ఈరోజు ఆపరేషన్ కగార్ను కొనసాగిస్తూ ఉన్నారు మేమేమంటా ఉన్నాం ఈ కగారు అనేది ఒక నీతి అనే యుద్ధం ఒకవైపు మావోయిస్టు పార్టీ కాల్పుల విరమణ ప్రకటిస్తే మీరు ఇంకోవైపు ఇరవై వేల మందిని కరగుట్ట చుట్టూ మీరు మోరించి ఇరవై రోజుల పాటు మీరు కూమింగ్ చేసి ముప్పై ఒక మందిని మీరు పొట్టులో పెట్టుకున్నారు అందులో కూడా ఒక విద్యావంతుడు డాక్టర్ చందు కూడా సామాడు కావడం జరిగింది ఈ రోజు ప్రస్తుతం మనం నిలబడి నేల ఉస్మాన్ యూనివర్సిటీ కూడా విజయలక్ష్మి అని చెప్పేసి ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివి ఈ తెలంగాణ రావాలని చెప్పేసి తెలంగాణలో ప్రజాస్వామ్యం అమలు కావాలని చెప్పేసి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ముందు నడిచినటువంటి విద్యార్థి ఉద్యమ నాయకురాలు తన ఈ రోజు అమరాలు కావడం జరిగింది తన డెడ్ బాడీలు కూడా ఇవ్వమని అంటే ఈ రోజు పాలక వర్గాలు భయపడుతున్నాయి మేము వాళ్ళ డెడ్ బాడీలు మేము తెలంగాణకు అందజేయం మేము ఆంధ్రాకు అందజేయం శివ రాజకీయాలు చేస్తుండే ఇలా చంద్రబాబు నాయుడు శివ రాజకీయాలు చేస్తున్నాడు ఇలా అచ్చెనాయుడు అచ్చెన్నాయుడు వాళ్ళు వాళ్ళ డెడ్ బాడీలు ఇస్తే మీ గుండెల్లో ఏమన్నా ప్రణులే పేలుతున్నారా వాళ్ళు వాళ్ళు వచ్చి మీకు ఏమైనా చూటాలు తీస్తున్నారా మీరు పసి పాప మంగ్లీ సోడి తల్లి సోమ్ల బీజాపూర్ జిల్లా ఒక ఆరు నెలల పశుమపై చూటాలు సుప్రీంకోర్టుకు తెలియదా ఆరు నెలల పశుమాపై తూటాలు ఎలా చెప్పేసి సుప్రీంకోర్టుకు తెలియదా ఇలా డిఆర్జీ బలగాలను మీరు ఎట్లా డిప్లాయ్ చేస్తున్నారని చెప్పేసి గతంలోనే సుప్రీంకోర్టు సల్వాజుడు ను రద్దు చేస్తున్నాం దీనికి చట్టబద్ధం లేదని చెప్పి చెప్పింది ఇలా ప్రైవేట్ సైన్యం డిఆర్జీ డిఆర్జీకి చట్టబద్దులే విషయాన్ని సుప్రీంకోర్టు తెలియదా గవాయిని కూడా ప్రశ్నిస్తున్నా సుప్రీంకోర్టు పనిచేస్తున్నారు లేదా ఈ దేశంలో లేదు ఆర్ఎస్ఎస్ కనుశానలో పనిచేస్తున్నా మీరు స్పష్టత చేయాల్సిన అవసరం ఉంది నేను బీజేపీ మోడీ అమిత్ షాను ప్రశ్నిస్తున్నారు మీరు రాజ్యాంగం ప్రకారం పనిచేస్తున్నారా మీరు ఆర్ఎస్ఎస్ మన ధర్మం ప్రకారం పనిచేస్తున్నారా మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు ఇలా పీడిత ప్రజానికి అంతా కూడా ఒకవైపు ఉంది ఆర్ఎస్ఎస్ కార్పొరేట్ శక్తులు అంతా కూడా ఒక వైపు ఉంది నేను చెప్తున్నా ప్రశ్నిస్తా మీరు నచ్చలేదు అంటున్నారు మీరు ఆనంద్ తేలుతుంటే ప్రొఫెసర్ నచ్చలే అంటున్నారు సాయిబాబాలో అంటున్నారు ఉస్మాన్ న్యూస్ లో ఇరవై ఐదు మంది విద్యార్థులపై ఉపా కేసు ఉన్నాయి తెలంగాణలో నూట ఐదు మంది విద్యార్థులపై ఉపా కేసు ఉన్నాయి మీరు ప్రశ్నిస్తే నచ్చలేదే అని చెప్పేసి మీరు కేసులు పెడతారు సాయాన్న ప్రతిపక్ష పార్టీ నాయకుడు మీరు రాహుల్ గాంధీ నచ్చలేడి అంటున్నారు అర్బన్ నక్ట్ అంటున్నారు మరి కాంగ్రెస్ పార్టీ అంతా అర్బన్ నక్స్ ఓకే మీరు మళ్ళీ ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నుంచి చంద్రశేఖరరావు ఉన్నారు పది లక్షల మంది బహిరంగ సభలో తను తన కూడా మావోయిస్ట్ పార్టీ చర్చలు జరపాలి మావోయిస్ట్ ఎండా అంటున్నారు తను నక్సలైట్లే అంటే ఈ రకంగా చూస్తే భారతదేశంలో ఇప్పుడు ఢిల్లీ పడిన రైతులంతా కూడా ధర్నా చేస్తూ ఉన్నారు మా రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా వాళ్ళు నష్టలే అంటే మీరు మాట్లాడుతున్నాను బట్టి ఈ దేశంలో ఉన్నదంతా నచ్చలేదు అయితే ప్రశ్నించే వాళ్ళు నక్లైతే అయితే ఈ దేశంలో ప్రతి ఒక్క నక్లైట్ అయితే నేను జైలు చేస్తూ ఆపరేషన్ కగారం తక్షణమే వెనుక తీసుకోవాలని సాహించడానికి ముందు రావాలని లేదంటే మేము అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఆదివాసీ ఎంపులు కలుపుకొని పార్లమెంట్ ముదటి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా జారీ చేస్తాం